అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ నుంచి మాట్లాడుతున్నా. కాకపోతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్ అయితే సెలవుల కారణంగా మూతటం జరిగింది. చుట్టుపక్కల ఏసీ గోడౌన్లలో కానీ బయట కమిషన్ వ్యాపారస్తులు వాళ్ళకి ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ అనుకూలంలో దింపి అమ్మకాలు అయితే జరుగుతున్నాయి. కాకపోతే నిన్నటి మీద ఈరోజు కొంచెం పర్లేదండి. నిన్న వర్ష ప్రభావం వల్ల ఈరోజు కూడా వర్షం పడ్డా కొంచెం వ్యాపార లావాదేవీలు జరిగినాయి. కొంచెం కొంతమంది రైతు సోదరులు ఏసీలలో అమ్మకాలు ఏ విధంగా జరుగుతున్నాయి అంటున్నారండి. ఏసీలలో కొంత ముఠా వాళ్ళు ఊర్లు వెళ్ళిపోవడం జరిగిందండి. కొంతమంది రైతు సోదరులు అయితే అమ్ముకోవడానికి వస్తున్నారు, కొంత సరుకులు చూసుకోవడానికి వస్తున్నారు, కొంతమంది అమ్ముతున్నారు. కొంత బయట ఇతర ప్రకాశం, పల్నాడు అటువైపు నుంచి కూడా కొంత సరుకులు ఏసీలో సరుకులు గుంటూరు ఈ ఏసీ గూడాలలో దిగి అమ్మకాలు జరిగినాయి. ఈరోజు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది చూద్దాం. కొన్ని ఏసీ మిర్చి రకాలు, నాన్ ఏసీ మిర్చి రకాలు కూడా వీడియో తీయడం జరిగింది. తర్వాత చూడండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు అనేవి చూసేద్దాం. ముందుగా కర్నూలు వైపు నుంచి కొద్దో గొప్ప మాత్రమే వచ్చినాయండి. క్వాలిటీలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. ఉన్న క్వాలిటీలు చూసుకుంటే కొంచెం ఈ వాతావరణం కారణంగా తుఫాను ఎఫెక్టు, వర్షాలు పడటం వల్ల ఎక్కువగా మెతక రకాలు లాస్ట్ కోతలు కావటం వల్ల గ్రేడింగ్ లేకుండా రావడం జరిగింది. ఆ మెతక రకాలు గ్రేడింగ్ లేని పెద్దగా సేల్స్ లేదు. సైజు తక్కువైనా రంగులుంటే సేల్స్ ఉంది. డీడీ చూసుకుంటే 6,000లో కూడా మిరగాయలు ఉన్నాయి. ఒక మాదిరిగా కొంచెం సైజు తక్కువైన రంగులు ఉంటే 7,000 కానించి 8,000, 9,000 అంటే అటు మీడియం, మీడియం బెస్ట్లు, దాని మీద కొంచెం మీడియం బెస్ట్ మీద కొంచెం బెస్ట్లు, డీలక్స్లు లేవు, రావు, లేవు కూడా. తర్వాత ఇంకా 341 కూడా అటు 7,000 కానించి క్వాలిటీ ప్రకారంగా అటు భద్రాచలం కూడా 8-9 వేలు, దేశవాళీ ఏదైనా బాగుంటే 9,000, 7,000, 8,000, 9,000 ఆ టైపే. అంతకంటే పైన క్వాలిటీలు లేవు. తర్వాత నెంబర్ 5 కూడా కొంచెం పొదిలి, కందుకూరు అటువైపు వస్తున్నాయి. 9,000 కానించి 7,000 కానించి 8,000, 9,000, ఎక్కువగా 10,000. ఏదైనా క్వాలిటీ ఉంటే నిన్న వీడియోలో చూశారు, 11,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయి. బ్యాడిగి విషయానికి వస్తే 355 బ్యాడిగి కానీ, సింజెంటా బ్యాడిగి కానీ 2043, 2043 పెద్దగా కనపడతలేదండి. ఏసీలో కూడా కొంతమంది అడుగుతున్నారు, ఏసీలో ఏమన్నా 2043 పెడుతున్నారని, పెడతలేదండి. ఇందాక విషయం ముఠా లేక కొంత లోపల ఎక్కడో బస్తాలు లోపలుండి అడ్డుండి బస్తాలు తీయకపోవటం కొన్ని కారణాల వల్ల అయితే రావట్లే, తీయటం జరగట్లే కుదరతల అమ్మకాలకి. రైతులైతే వస్తున్నారు కొద్దిగా గొప్ప చూస్తానికి, తమ సరుకులు ఎలాగుండే, క్వాలిటీలు ఎలాగున్నాయి. ఇవి చూస్తే 7,000, 8,000, 9,000 అండి. ఇవి కూడా అటు లో మీడియం, మీడియం, మీడియం బెస్ట్ అంతే.
7, 6,500, 7,000. బాగా తలపరకుంటే 6,000, 6,500. తలపర లేకుండా ఒక మాదిరిగా ఉంటే 7,000, 8,000, క్వాలిటీ ప్రకారంగా 9,000. ఈ మూడు రకాలు కూడా, ఏది 355 బ్యాడ్కి, సింజెంటా బ్యాడ్కి, 2043. తర్వాత 334. 334 అయితే కొంతమంది రైతు సోదరులు ఏసీలో అడుగుతున్నారు. ఏసీలో అయితే పెడతలేదండి, లేవు కూడా. నాన్ ఏసీ వచ్చేసరికి 6,000 నుంచి 8,000 ఎక్కువగా ఉన్నాయి. అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. ఏసీలో అయితే పెడతలేదు, నేను తిరిగి చూసా కూడా, వీడియో రైతులకు తెలియజేద్దాం వీడియో ద్వారా అని. ఇంకా తేజ మార్కెట్, తేజ కూడా కొంత బయట ఇతర ఏసీల నుంచి అటు గుర్జాల కావచ్చు, వినకొండ కావచ్చు, అటువైపు నుంచి వచ్చినాయండి. మీడియం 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 బెస్ట్లు. ఒక లాట్ మాత్రం బెస్ట్ ప్లస్, తర్వాత చూడండి వీడియోలో బెస్ట్ ప్లస్ 14,000 జరిగింది. మీడియం అయితే 12,000, 12,500 మీడియం బెస్ట్లు జరుగుతున్నాయి. కొన్ని రకాలు తీశాను రైతు సోదరులకి అవగాహన ప్లస్ తెలియజేయడం కోసం. తేజ మామూలుగా నాన్ ఏసీ అయితే 8,000 కానించి 10,000 ఎక్కువగా ఉన్నాయి. అటు మీడియం మీడియం బెస్ట్లు 9,000, 10,000. ఏదైనా బెస్ట్లు అటు కందుకూరు వైపు, పొదిలి అటువైపు బెస్ట్లు అయితే 12 దాకా జరుగుతున్నాయి. డీలక్స్లు అయితే లేవు కానీ ఏసీ అయితే 14,000 దాకా చూశాను. తర్వాత బంగారం కూడా అటు 6, 7 వేలు, 8,000 ఆ టైప్లోనే ఉండేయండి. అటు మీడియం మీడియం బెస్ట్లు. తర్వాత షార్కులు ఒకసారి రెండు సార్లు కనపడ్డాయి కానీ బాగా డార్క్ అయిపోయినాయి. షార్కులు కూడా 6, 7 వేలు, 8,000, పెద్దగా క్వాలిటీలు ఉండట్లేదు, ఉండవు కూడా. లాస్ట్ కోతలు కాబట్టి ఉండవు కూడా. ఎక్కడన్నా ఒక చోట సెకండ్ కోత అయితే రెండో కోత లేటుగా వేసిన పంట అయితేనే ఉంటాయి. రోమి కూడా అటు 6,000 కానించి 9,000, బాగా కొంచెం రంగు ఇది గోల్డ్ స్పాట్ కలర్ రంగు ఉంటే కనుక 9,000, 9,000, 10,000 అంటే బెస్ట్ల వరకు. మీడియం మీడియం బెస్ట్లు అయితే 7,000, 8,000, 9,000, బెస్ట్లు 9,000 క్వాలిటీని ప్రకారం. తర్వాత ఈ 273 కుబేరా మార్కెట్లో నాకు అంతగా కనపడతలే. ఏసీలు కూడా ఏం పెడతలేదండి. ఏసీలో సహజంగా పెడతలా, కొంత పాసేజీలు అడ్డం ఉన్నాయి, అంటే లోపలికి వెళ్ళటానికి ఇబ్బంది, కొంతమంది ముట్టవాళ్ళు లేరు. తర్వాత ఈ ఆర్మూరు క్వాలిటీ ఉంటే 9,000 దాకా జరిగినాయండి. వీడియో చూడండి, ఏసీ లాగానే ఉండే, బెస్ట్ క్వాలిటీ, నాన్ ఏసీయే అంటే రెండో కోత క్వాలిటీ బాగుంది. లోయెస్ట్ చూసుకుంటే 6,500, 7,000 కానీ జరుగుతున్నాయి. ఈ నాందారి సీడ్ రకాలు, క్రాసింగ్ రకాలు ఇవన్నీ కూడా మార్కెట్లో బయట గూడాలలో కానీ ఏసీ గూడాలలో కానీ ఎక్కడ అనుకూలంగా అక్కడ దింపుకొని రైతు సోదరులు అయితే వ్యాపారస్తుల ద్వారా, దిగుమతి వ్యాపారస్తుల ద్వారా చూస్తే క్రాసింగ్ సీడ్ రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొంచెం ఈ తలపర ఉన్న కాయలు మెతక వాతావరణం వర్షానికి కొంచెం తడిచిన ఇవన్నీ కూడా సేల్స్ పెద్దగా లేదు. కానీ అడగటం మాత్రం 5,000 500 అడుగుతున్నారండి. ఇవ్వట్లేదు కూడా. కొంచెం ఎండ ఉంటే కొద్దిగా ఆరబోసుకుందామని, ఎండ ఉంటే కొంచెం వ్యాపార లావాదేవీలు బాగుంటాయండి. వ్యాపారస్తులు కొనుక్కున్న వ్యాపారస్తులు, పౌడర్ రకాలు కొనుక్కున్న వ్యాపారస్తులు కూడా ఆరబోసుకుంటానికి. కాకపోతే వాతావరణం బాగాలేదు కాబట్టి 6,000, 7,000, 8,000 ఈ నాందారి సీడ్ రకాలు కానీ, ఇంకా ఈ క్లాసిక్ సంఘాలు ఇవన్నీ కూడా టోటల్గా మార్కెట్ అయితే నిన్నటి మీద కొంచెం ఇవాళ వర్ష ప్రభావం కొద్దిగా వ్యాపార లావాదేవీలు జరిగే టైంలో కొద్దిగా వర్షం పడకపోవటం వల్ల కొంచెం జరిగినాయి. ఇంకో రైస్ సోదరులు గమనించాలండి, యార్డ్లో అయితే మనకి 8, 8:30 రిపోర్ట్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఎటు చూసినా 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు విస్తీర్ణంలో అక్కడక్కడ జరుగుతున్నాయి కాబట్టి నేను తిరిగి రిపోర్టు కనుక్కొని జరిగిన విధానం చూసి మార్కెట్ రిపోర్ట్ ఇవ్వటం కొద్దిగా లేట్ అవుద్ది. రైస్ సోదరులు అయితే గమనించండి. ఇంతకుముందు యార్డ్ అయితే మన కరెక్ట్ టైం టు టైం వస్తుంది. బయట జరిగే వ్యాపార లావాదేవీలు తిరిగి చూడాలి కాబట్టి కొంచెం లేట్ అవుద్ది. కొద్దిగా దానితో ఏసీలు ఏమైనా పెడుతున్నారా అవన్నీ చూసుకోవాలా, వ్యాపారస్తులను కనుక్కోవాలా, మీకు రిపోర్ట్ ఇవ్వటం జరుగుతుంది. ఖచ్చితంగా లేట్ అవుతుంది, రైస్ సోదరులు గమనించండి. ఇంకా ఈ విధంగా ఉన్నాయండి ఎరుపు అయితే. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే అటు 5,000 కాడి నుంచి 6,000, 6,500 బాగా రంగులు ఉన్నాయి. ఇది కూడా వీడియో ద్వారా మీకు చూపిస్తున్నా, నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూడండి. సీడ్ తాళ్ళు అయితే 2,000, 2,500 కాడి నుంచి 3,500, 4,000 లోపే బాగా మెత్తకలే ఉంటాయి. కర్నూలు కూడా సీడ్ రకాలు ఇవన్నీ కూడా. ఈ 34 తాళ్ళు ఇవన్నీ అయితే 2,000, 2,500, 3,000 లోపు. ఈరోజు అయితే గుంటూరు మిర్చి యార్డు బయట ఏసీలలో కానీ గూడెలలో కానీ లావాదేవీలు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.